అమెరికా పెళ్లి కొడుకు episode 2. 2 రోజుల తరువాత ఇంటి నిండా చుట్టాలు, హడావిడిగా ఉంది. ఎవరు వచ్చారు అని లోపలికి వెళ్ళి చూస్తే, మనం కలిసి చాలా రోజులు అయ్యింది, ఇప్పుడు ఈ సంబంధం వలన కలుసుకోవటం చాలా సంతోషంగా ఉంది అనుకుంటారు. లోపలికి వచ్చిన నన్ను చూసి, రామ్మా త్రిపుర, ఎలా ఉన్నావు, బాగున్నావా, ఏంటి అలా చూస్తున్నావు, మేము పెళ్లి కొడుకు ఫ్యామిలీ, తను విరాట్ నాన్న, నేను వాళ్ళ అక్కని చెప్పి, త్రిపుర నువ్వు ఫోటోలో కన్నా బయట చాలా అందంగా ఉన్నావు అని పొగిడి జడలో పూలు పెట్టి అలంకరిస్తుంది. చూడమ్మా త్రిపుర, నువ్వు చాలా అదృష్టవంతురాలివి. చెప్పాలంటే మా తమ్ముడు చాలా మంచివాడు, మేలిమి బంగారం, పెద్దవాళ్ళంటే చెప్పలేనంత గౌరవం, పేరుకే అమెరికాలో ఉంటున్నాడు, ఎటువంటి చెడ్డ అలవాట్లు లేవమ్మా, ఉద్యోగం ఒకటే వాడికి లోకం, వాడిని నా పెదకొడుకులా చూస్తాను, వాడు కూడా నన్ను అమ్మలా ఆదరిస్తాడు. సరే సరే అని ల్యాప్టాప్లో అమెరికా నుండి విరాట్ వీడియో కాల్లో మాట్లాడతాడు. వాళ్ళ అక్క అందరినీ పరిచయం చేస్తుంది. పెదనాన్న, పెద్దమ్మ, అమ్మ, నాన్న అందరూ తనతో మాట్లాడుతారు. ఆఖరిలో స్పెషల్ పర్సన్గా నన్ను పరిచయం చేస్తుంది. విరాట్ త్రిపురతో మాట్లాడు అంటుంది వాళ్ళక్క. అలా హాయ్ హలో అని ఎలా ఉన్నారు అని కొంచెంగా మాట్లాడుకుని, విరాట్ సారీ నేను ఊరికి రాలేకపోయా, వచ్చినప్పుడు కన్ఫామ్గా మిమ్మల్ని కలుస్తాను అంటాడు చిరునవ్వుతో. సరే అని నేను వెళ్ళిపోయాను. వాళ్ళ అక్క విరాట్ నీకు నచ్చిందా త్రిపుర అంటుంది. మీకు నచ్చితే నాకు నచ్చినట్టే అంటాడు. నాకైతే ఈ పెళ్లి చూపులు డిఫరెంట్గా అనిపించాయి. లోకంలో ఇంక ఎవరికి ఇలాంటి పెళ్లి చూపులు అయ్యి ఉండవు అనుకున్నా. మాకు త్రిపుర బాగా నచ్చింది, అలాగే మా విరాట్కి బాగా నచ్చింది అని చెప్పి వెళ్ళిపోతారు. పెళ్లి చూపులు జరిగిన వారం రోజుల తరువాత విరాట్ అమెరికా నుంచి వచ్చాడు. అల్లుడు వచ్చాడని ఇక మా ఇంట్లో వాళ్ళు మర్యాదల మీద మర్యాదలు చేస్తున్నారు. నాకేమో కొంచెం భయంగా ఉంది. నాతో మాట్లాడాలని అలా బయటికి వెళ్ళాం. ఏంటి త్రిపుర భయంగా ఉందా? ఫ్రీగా ఉండు నాతో, అర్థం చేసుకోగలను. సడన్గా పెళ్లి చూపులు, వీడియో కాల్లో మాటలు వలన నీకు ఇబ్బందిగా ఉంటుంది. ప్రతి అమ్మాయి తన జీవితంలో పెళ్లి చూపులు అనేది ఒక ఘట్టం లాంటిది. సరే, నా విషయానికి వస్తే నేను చిన్నప్పటి నుంచి చాలా కష్టపడి చదువుకొని ఈ స్థాయికి వచ్చాను. నాకు అన్నిట్లో మా అక్క తోడుగా ఉంది. నా చదువులకు కావలసిన డబ్బులు అన్నీ తనే చూసుకునేది. అందుకే తనంటే నాకు ఇష్టం. అమ్మ తర్వాత అమ్మలా భావిస్తాను. ఇంతవరకు నేను మాట్లాడుతున్నాను. త్రిపుర మీరేం మాట్లాడరా అనేసరికి నా చదువు, నా ఫ్రెండ్స్ గురించి, నా బెస్ట్ ఫ్రెండ్స్ భాగ్య, సారిక అని స్టార్ట్ చేసి మా ఫ్రెండ్షిప్ గురించి చాలా చెప్పాను. ఏంటి త్రిపుర, ఇంతవరకు ఏమీ మాట్లాడలేదు, ఇప్పుడేమో మా ఫ్రెండ్స్ మేము అలా ఉంటాము ఇలా ఉంటామని చాలా మాట్లాడుతున్నావు. అలా ఇరువురి కుటుంబాల ఇష్టంతో సంబంధం ఖాయం అవుతుంది. నాకు మాత్రం మా ఇంటి వాళ్ళ ఇష్టానికి ఎదురు చెప్పలేక ఒప్పుకున్నాను. అలా నా పెళ్లి ముహూర్తం 20 రోజుల తరువాత కుదిర్చి పెళ్లి పనులు అన్నీ పూర్తయి పెళ్లి రోజున విరాట్ నా మెడలో తాళి కట్టాడు. అలా నా పెళ్లి పచ్చని పందిర్లో వేద మంత్రాలతో పెద్దల ఆశీర్వాదంతో జరుగుతుంది. అప్పగింతల తరువాత అత్తారింటికి బయలుదేరుతున్న నాకు అమ్మ, నాన్న, పెదనాన్న, పెద్దమ్మ, పిన్ని, బాబాయిని వదిలి వెళ్ళాలంటే బాధతో కన్నీళ్ళొచ్చాయి. ఏ ఆడపిల్లైనా పుట్టింటి వాళ్ళని వదిలి వెళ్లాల్సిందే అని మనసుకు నచ్చ చెప్పుకొని అత్తారింటిలో కుడికాలుతో అడుగుపెట్టి దేవుడి గుడిలో నా మొదటి దీపాన్ని వెలిగించి ఆ ఇంటి కోడలిని అయ్యాను. అలా పెళ్ళైన 2-3 రోజులు కులదేవత గుడి అని చుట్టూ ఉన్న అన్ని దేవాలయాలు దర్శనం చేసుకున్నాం. విరాట్ హనీమూన్కి వెళ్దామని టికెట్ బుక్ చేస్తాడు. వారం రోజుల పాటుగా ప్లాన్ చేసుకున్నాం. ఇంటి నుండి బయలుదేరిన మొదలు విరాట్ అక్క ఫోన్ చేస్తూనే ఉంది. విరాట్, మీరు వెళ్ళారా? ఎక్కడ వరకు వెళ్ళారు? ఏం తిన్నారు? జాగ్రత్తగా ఉండండి, అక్కడ అంతా బాగుంది కదా, బాగోలేకపోతే వచ్చేయండి అంటూ ఫోన్ మీద ఫోన్ చేస్తూనే ఉంది. నాకు మొదట్లో అంతా బాగుంది అని అనిపించినా ఆమె ఫోన్ వలన చెడ్డ చిరాగ్గా ఉండేది. విరాట్ కూడా అక్క అక్క అని ప్రతిదీ పూసగుచ్చినట్టు చెప్పేవాడు. అలా మా హనీమూన్ కొంత చిరాకుగా కొంత సంతోషంతో గడిపాం. ఇంట్లో రాగానే మా అమ్మ పెద్దమ్మ వాళ్ళు నన్ను చూడడానికి వచ్చి కొన్ని వంటలు కూడా చేసి తీసుకొచ్చారు. పెద్దమ్మేమో, చూడు త్రిపుర, నువ్వు 2 రోజుల్లో అమెరికా వెళ్ళబోతున్నావు కదమ్మా, నీకోసం నా చేతితో జంతికలు, పచ్చళ్ళు, అరిసెలు అన్నీ తెచ్చాను. ఈలోగా అక్కడికి విరాట్ వాళ్ళ అక్క వచ్చి, చూడండి అత్తయ్య, ఇవన్నీ తను తీసుకుని వెళ్ళటం కుదరదు అంటుంది. అమ్మేమో, ఎందుకమ్మా కుదరదు? ఎందుకంటే తను ఏమి తీసుకుని వెళ్ళాలో అవన్నీ ప్యాక్ చేసి ముందే వెయిట్ చూసి రెడీగా ఉంచాం. ఇక అందులోకి చిన్న పిన్నీసు కూడా పెట్టలేం. అంతేకాదు, విదేశాలకు వెళ్ళిన వాళ్ళు ఒకరికి ఇంత బరువుని తీసుకుని వెళ్ళాలని లెక్క ఉంది. అందుకే రాత్రంతా మేలుకుని సర్ది పెట్టాను. అలా 2 రోజుల తరువాత అమెరికాకి బయలుదేరాం. విరాట్ వాళ్ళ అక్క ఎమోషన్ అయ్యింది. చూడు త్రిపుర, నా తమ్ముడిని జాగ్రత్తగా చూసుకో, త్రిపుర, ఇంకో విషయం, నీ వంటల్లో కారం ఎక్కువగా ఉంది, కాస్త తగ్గించి వండమ్మా. విరాట్కి కారం నచ్చదు, ఉప్పు కూడా తగ్గించుకోవాలి, ఎందుకంటే వాడి ఆరోగ్యం పాడవుతుంది. సరేనా? అలాగే వదిన అని అమెరికాకి బయలుదేరాం. అంతా క్షేమంగా జరిగింది మా ప్రయాణం. అక్కడ చేరుకున్నాక కొత్త ఇంట్లో పాలు పొంగించాను. నా కొత్త జీవితాన్ని మొదలుపెట్టాను. పొద్దున్న 9 గంటలకి విరాట్ ఆఫీస్కి వెళ్తాడు. చూడు త్రిపుర, ఇంట్లోనే ఉండు, ఎంతో అవసరమైతే బయటికి రా, తలుపుకి గడియ పెట్టుకుని ఉండు, ఎవరైనా వస్తే ముందు చూసుకుని తలుపు తీయు. ఇది నీకు కొత్త ప్రదేశం కదా, పైగా ఇక్కడ వాళ్ళు నీకు తెలియదు, అందుకే చెబుతున్నా జాగ్రత్తగా ఉండు, ఎవరితో మాట్లాడడానికి ప్రయత్నించకు అని చెబుతాడు. రోజంతా ఇంట్లో ఉంటూ టైం కుదిరినప్పుడల్లా నా ఫ్రెండ్స్కి ఫోన్ చేసి మాట్లాడేదాన్ని. విరాట్ అప్పుడప్పుడు నాకు తెలియకుండానే నా ఫోన్ చెక్ చేసేవాడు. మెల్లమెల్లగా చుట్టుపక్కల ఉన్న తెలుగు వాళ్ళు పరిచయం అవుతారు. ఎదిరింట్లో మాలతి ఆంటీ, అంకుల్ ఉండేవారు. వాళ్ళు చాలా మంచివాళ్ళు. తరచుగా ఇంటికి రావటం, అలాగే నేను చేసిన వంటలు ఇచ్చేదాన్ని. అసలే తెలుగు వాళ్ళు ఎక్కడ ఉన్నా మాట్లాడకుండా ఉండలేరు. అలాగే పక్క ఇంట్లో నిషిత, అమర్ ఇద్దరు వైఫ్ అండ్ హస్బెండ్ ఉండేవారు. వాళ్ళకి ఒక పాప శిఖ. ఇద్దరు జాబ్ చేయటం వలన వాళ్ళకి టైం సరిపోయేది కాదు. ఉన్న టైంలో ఒకరిని ఒకరు అర్థం చేసుకోలేక తరచుగా గొడవ పడేవారు. వాళ్ళ గొడవ వలన కూతురు శిఖ చాలా ఇబ్బంది పడేది. తనని చూసి నాకు బాధ అనిపించేది. ఒకరోజు మాలతీ ఆంటీ బర్త్డే అవటం వలన చిన్న పార్టీ ఇస్తాను, మీ ఇద్దరు తప్పకుండా రావాలి అని నన్ను విరాట్ని ఇన్వైట్ చేస్తుంది. సరే వస్తాను అన్న విరాట్ ఆంటీ వెళ్ళిపోయాక, ఏంటి త్రిపుర, ఆవిడ ఎందుకు వచ్చింది, నువ్వు వాళ్ళ ఇంటికి వెళ్ళావా, తనతో మాట్లాడావా అని ప్రశ్నిస్తాడు. లేదండి, మన తెలుగు వాళ్ళు కదా అని తను మాట్లాడాక నేను కూడా మాట్లాడవలసి వచ్చింది. చాలా మంచివాళ్ళండి. ఏంటి మంచివాళ్ళు? వాళ్ళు తెలుగు వాళ్ళైతే ఎవరు ఎలాంటి వాళ్ళో తెలియదు కదా. అసలే నువ్వు ఒంటరిగా ఉంటావు, ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియదు, ఇక నుంచి మాట్లాడకు, దూరంగా ఉండు అంటాడు. నాకైతే తను పార్టీకి పిలిచింది, వెళ్ళకపోతే ఏమనుకుంటుందో ఏమో అనుకుని విరాట్ మాటల వల్ల వెళ్ళలేదు. తరువాత రోజు పక్కింటి నిషిత అమర్కి పెద్ద గొడవ. దాంతో అమర్ ఇంటి నుండి వెళ్ళిపోతాడు. నిషిత ఏడుస్తూ కూర్చుంటుంది. నాకేమో మనసు ఆగలేక వెళ్ళాను. చూడు త్రిపుర, అమర్ ఏం చేశాడో, ఇక నా వల్ల కాదు, తనకి డైవర్స్ ఇచ్చేస్తాను అంటుంది నిషిత. మీరు విడిపోవటం వలన మీ ఇద్దరు హ్యాపీగా ఉంటారు, కానీ శిఖ పరిస్థితి ఏంటి? పాపం తను ఏం తప్పు చేసింది? అమ్మ ఒక ఇంట్లో, నాన్న ఇంకో ఇంట్లో ఉండటం వల్ల తను ఎంత ఇబ్బంది పడుతుందో నీకు అర్థం చేసుకో నిషిత, తన జీవితం ఏమవుతుంది అని సర్ది చెప్పాను. తరువాత రోజు దగ్గరలో ఉన్న సూపర్ మార్కెట్లో అనుకోకుండా రోహిత్ పరిచయం అవుతాడు. ఆ షాప్లో వాళ్ళ చేంజ్ లేదు అనటంతో నా దగ్గర ఉంది అంటూ అలా పరిచయం అవుతాడు రోహిత్. నా పేరు రోహిత్, ఇక్కడ జాబ్ చేస్తున్నా, మీ పేరేంటి అంటాడు. నా పేరు త్రిపుర, నేను హౌస్ వైఫ్ని. రోహిత్ మీతో మాట్లాడుతుంటే నా ఫ్రెండ్తో మాట్లాడినట్టు ఉంది అంటాడు. సరేనండి, ఇక వెళ్ళొస్తాను, మీకు చేంజ్ ఎలా ఇవ్వాలి? పర్వాలేదండి, తెలుగు వాళ్ళం కదా, ఆ మాత్రం హెల్ప్ చేసుకోకపోతే ఎలా అంటాడు. ఇంటికి చేరుకున్న తరువాత మాలతి ఆంటీ వస్తుంది. ఏంటమ్మా త్రిపుర, మొన్న పార్టీకి రాలేదు? సారీ ఆంటీ, రాలేకపోయాను. అర్థం చేసుకున్నా నువ్వు ఎందుకు రాలేదో. ఈ కథ ఇంకా కొనసాగుతుంది. Please watch my videos, like and share and subscribe.